ఇవాళ ఉస్మానియా వర్సిటీలో సీఎం రేవంత్ పర్యటన హాట్ టాపిక్ అయింది. సీఎం వస్తున్నారని బీఆర్ఎస్ విమర్శిస్తే తాను మళ్లీ క్యాంపస్కు వస్తానని, ఈసారి ఒక్క పోలీసును కూడా పెట్టొద్దని రేవంత్ అన్నారు. ఉస్మానియా వర్సిటీపై బీఆర్ఎస్ Vs కాంగ్రెస్ కే మారింది వ్యవహారం. సీఎం ఓయూకి వస్తున్నారని విద్యార్థుల్ని అరెస్ట్ చేశారంటున్నారు హరీష్ రావు. దమ్ముంటే పోలీసులు లేకుండా సీఎం ఓయూకి వెళ్లాలన్నారు. అయితే హరీష్ వ్యాఖ్యలకి సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు కాదు, నేను మళ్ళీ ఓయూకి వస్తా, ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా, ఆ రోజు ఒక్క పోలీసు కూడా ఉండొద్దు, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పొచ్చు, ఆ రోజు ఒక్క పోలీసు కూడా క్యాంపస్లో ఉండడు అని రేవంత్ కౌంటర్ ఇచ్చారు. డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మీటింగ్ పెట్టండి, అదే రోజు అక్కడికక్కడే జీవోలు ఇస్తా అని హరీష్ రావు మాటలకు కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.
ప్రజలకు అర్థమైపోయింది, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. ఇప్పుడు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఈయన. ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే మూడు రోజుల నుంచి పోరగాళ్ళు అరెస్ట్ చేసారు. రేవంత్ రెడ్డి వస్తాడని మూడు రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు, గజంకొక్క పోలీసుని పెట్టిండ్రు. ఇక దానికి ఈయన పోతాడట. నీ గొప్పతనం ఏంది నాయన? గజంకో పోలీసుని పెట్టి ఇనుప కంచెలు పెట్టి పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు. అది కూడా దేనికోసం పోతున్నావు? వెనకట మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ కత్తిరీనికి పోతున్నావు నువ్వు. నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు, కొత్తగా కట్టింది లేదు, కొత్తగా మంజూరు చేసింది లేదు. ఆనాడు సబితక్క పైసలు శాంక్షన్ చేసి పోయి కొబ్బరికాయ కొడితే బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ కత్తిరీనికి పోయిండు రేవంత్ రెడ్డి. ఇక నేనేందో ఉస్మానియాకు ఏమో చేసింది అంటే నువ్వు చేసిందే ఉన్నది. బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్ కత్తిరించుడు, కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు. అంతకు మించి ఏమన్నా ఉన్నదా? ఏడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ కేసీఆర్ కట్టి దానికి పోతాడు, రిబ్బన్ కత్తిరిస్తాడు. ఏడవైనా మన బీఆర్ఎస్ హయాంలో చేసినవి తప్ప కొత్తగా ఒక బిల్డింగ్ కట్టింది లేదు, ఓ దవాఖానా కట్టింది లేదు, ఓ బ్రిడ్జి కట్టింది లేదు, ఓ బిల్డింగ్ కట్టింది లేదు. ఇది అందరికి కూడా అర్థమైతేనే ఉన్నది. ఏం చెప్పినావు నువ్వు పిల్లలకు? నిరుద్యోగ యువతకు ఒక్కటే ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ఇచ్చినావా? రెండు లక్షలు కాదు కదా, పదివేలు కూడా ఇయ్యలే. కేసీఆర్ పరీక్ష పెట్టి కేసీఆర్ ఫలితాలు ఇస్తే దానికి కాగితాలు పంచి అది లెక్క చెప్పుకుంటుండు. అవి కలిపినా రాలే. పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చినావు, రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీర్తా అన్నావు. ముక్కు నేలకు రాసి చెంపలేసుకో ఫస్ట్.
ఏది ఏమైతివి ఇంకేందో ఎగబెట్టినాను ఉస్మానియా యూనివర్సిటీకి పోలీసు వాళ్ళని పెట్టుకొని రాబట్టివి. దమ్ముంటే గన్మెన్లు లేకుండా పోలీసులు లేకుండా ఒక్కనివిరా, ఒక్కనివిరా ఉస్మానియా యూనివర్సిటీకి. వెనకట నాకు బాగా గుర్తు, అప్పుడు తెలంగాణ ఉద్యమం బాగా నడుస్తుండే రెండు వేల పన్నెండులో. వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలు ఉండ్రు. ఈయన ఇంకా కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చారు, ఈయన కూడా వచ్చిండు అలా. వీళ్ళందరూ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే పిల్లలు ఇయ్యర మయ్యర అందుకున్నారు. సందులో వాడు ఉరికిండి రేవంత్ రెడ్డి, అప్పుడు సందులో వాడు ఉరికినోడు తెలంగాణ ఉద్యమంలో. ఇవాళ నేనేందో వచ్చినా అని మాట్లాడుతుండు.